బిడ్డకి పెళ్లి చేసి అత్తారింటికి సాగనంపేటప్పుడు అమ్మా నాన్న చేతనైనంత మేరకి చీరాసారే పెట్టుకుంటారు. అక్కడితో ఆగక కళ్ళంట నీళ్లు కూడా పెట్టుకుంటారు. పిల్లకి పెళ్లి చేయడం అనేది చేయక తప్పని తప్పు పని కాదు కాబట్టి అది మంచి పనే, సంతోషించదగ్గ పనే. కానీ ఇన్నాళ్లు పెంచుకున్న పేగుబంధం ఇంటి పేరు మార్చుకుని మరో ఇంటికి వెళుతూ కలిగించిన అనుభూతిలోని తీయని చేదది. ఈ అంపకాల సన్నివేశంలో ఓ కంట పన్నీరు, ఓ కంట కన్నీరును. పాటరాయడం నా వృత్తి మాత్రమే కాదు, ప్రవృత్తి కూడా. గాలి పల్లకిలోన తరలి నా పాటపాప ఊరేగి వెడలే, గొంతు వాకిలిని మూసి మరలి తను మోగబోయి నా గుండె మిగిలే. నా హృదయమే నా పాటకి తల్లి, నా హృదయమే నాకు ఆలి, నా హృదయములో ఇది సినీ వాలి అని ఎప్పుడో 25 ఏళ్ల క్రితం రాసుకున్నాను. పాట రాసి అడిగిన అయ్య చేతిలో పెట్టేసి పనైపోయిందనుకోమంటే నా మనస్సు ఊరుకోదు. ఆ పాటకి ఎంత మేరకి ఎలాంటి ఆదరణ లభించింది, ఆశించిన మేరకి ఆదరణ లభించక ఏ మూల మోగపోయిందో అన్న ఆరాటం నన్ను కుదురుగా ఉండనివ్వక మూవీ మేనాలో సాగనంపేసిన తర్వాత కూడా అప్పుడప్పుడు నా పాటని మోసుకెళ్లిన గాలిని కుశలం కనుక్కుంటూ ఉంటాను. ఆ గాలి కొన్నిసార్లు నీ ఫలానా పాట బానే ఉందటయ్యా, వాళ్ళు వీళ్ళు అంటుంటే అనుకుంటుంటే చెవిని వేసుకొచ్చాను అని శుభవార్తల సుమగంధాలు చల్లుతూ ఉంటుంది. ఆ గాలి మరికొన్నిసార్లు అబ్బే నీ ఫలానా పాట తాలూకు చడి చప్పుడు వినపడ్డం లేదయ్యా, ఏమైపోయిందో పాపం అంటూ మౌనపు ముళ్లతో గిల్లుతూ ఉంటుంది. ఆ మరికొన్నిసార్లు మనస్సు చిన్నబోతుంది. అలా చిన్నబోయిన మనస్సు తనలో తనే ఆరాటంగా అనుకునే అయ్యోలు అరెరేలు మీతో పంచుకోవడం అనేది ఈ మాటల మొదటుద్దేశం. పాటనేది, ముఖ్యంగా సినిమా పాటనేది కాగితపు పొత్తిళ్లలో కలం ప్రసవించిన నాడున్న రూపంతోనే అక్షరాల అలాగే అత్తింటికి వెళ్ళదు. పుట్టిన తర్వాత దర్శక నిర్మాతల పౌరోహిత్యంతో బారసాల జరుపుకుని ఓకే అని నామకరణం పొందుతుంది. అటుపైన మ్యూజిక్ డైరెక్టర్ కట్టబెట్టే బాణీ వేసుకుని ఈడేరుతుంది. ఆ తర్వాత రికార్డింగ్ థియేటర్లో గౌరీపూజ చేసుకుని ఆర్కెస్ట్రా మేళతాళాల్ని, కోరస్ చిలికత్తిల్ని వెంటబెట్టుకుని గాయనీ గాయకుల స్వరాలు సింగారించుకుని కెమెరా సాక్షిగా వెండితెర మంటపాన వధువుగా ఒదుగుతుంది. సినిమా పాటకి ప్రజల్లో ఎంత పలుకుబడుందో అంతకంతా ఒక విధమైన తేలిక భావం కూడా ఉంది. కవిత్వం వేరు, సినీ కవిత్వం వేరు. సినిమా పాటల్లో సాహిత్య విలువలు వెతకడం అంటే నేతి బీరకాయలో నెయ్యిని వెతకడం లాంటిది అని సారస్వత లోకంలో ఒక చిన్న చూపు.
పాతకాలం పాటల్లో ఉన్న మాధుర్యం, భావం, మృదుత్వం ఈ కాలం పాటల్లో లేవు. ఒకటే మోత, ఒకటే హోరు, ఒక్క ముక్క వినిపించదు. ఒకవేళ వినిపించినా వినాల్సినంత విలువైన ముక్కల్లేవు. ఏవో అవకతవక పలుకులు, అసభ్యకోతలు తప్ప అని చాలామందిలో నిరసన భావం. బీటు, రిధిమ్ము, కిక్కు ఉండాలి కానీ బుర్ర తినేసే పొయిట్రీ ఎవడికి కావాలి అని యువతరంలో పాటలోని మాట పట్ల ఒక అవహేళన. ఇవన్నీ గమనిస్తూ ఉంటే ఒక పాటల రచయితగా మాత్రమే కాక ఒక తెలుగువాడిగా, స్పందించే మనసున్నవాడిగా నాకు ఒక రకమైన కలవరం కలుగుతూ ఉంటుంది. సినిమా పాట పట్ల సమాజంలో ఉన్న ఈ నిరసనలో ఎంతో కొంత నిజం లేకపోలేదు. కానీ కొంత అసహనం, ఉపేక్ష కూడా ఉన్నాయి. పిల్లలు, పెద్దలు, పామరులు, పండితులు అంటూ ఏ భేదాలు లేకుండా ఆబాలగోపాలాన్ని అల్లుకుంటూ అలరించే సకల కళల సమన్వయ వేదికైన చలనచిత్ర మాధ్యమం ఎంత శక్తివంతమైందో, సమాజం మీద దాని ప్రభావం ఎలాంటిదో, ఎంతటిదో గుర్తిస్తే సినిమా పట్ల మన దృక్పథంలోనూ ఆలోచనల్లోనూ కొంత సీరియస్నెస్ చోటు చేసుకుంటే ఈ రకమైన అసహనం, ఉపేక్ష కాస్త తగ్గుతాయి. సాహిత్యము, కవిత్వము అంటే ఏమిటి అనే ప్రశ్నకి సర్వజనామోదమైన ఏకాభిప్రాయాన్ని సాధించడం అంటే కుందేటి కొమ్ము వెతకడం లాంటిదే కనుక అది వదిలేద్దాం. కవిత్వం అనేది ఒక బ్రహ్మ పదార్థం లాంటిది. ఎవరి ప్రమాణాలను బట్టి వారు, ఎవరి అభిరుచిని వారు వారికి తోచిన రీతిలో నిర్వచించుకుంటారు కనుక సినిమా పాటల్లో కవిత్వం ఉంటుందా, ఉంటే ఎంత, ఎలాంటిది లాంటి కసరత్తు వల్ల కాళ్ళు పీకు తప్ప మరే ప్రయోజనం లేదు. సినిమా పాట అనేది ఒక ప్రత్యేకమైన కోవకి చెందింది. ఇది వినబడ్డం మాత్రమే కాకుండా కనబడ్డం అనే పని కూడా. ఒకానొక చిత్రకథనం నాటకం ఆడుతుండగా సందర్భంగానో మధ్యలో వెళ్ళి అలా కాసేపు ఆడిపాడి వెళ్ళిపోతూ ఉండడం అన్నమాట. సినిమా పాటని రసజ్ఞుడు చెవులారా వింటూ, కళ్ళారా చూస్తూ, కథారా భరిస్తూ త్రిపాత్రాభినయం చెయ్యాలి. ఈ త్రివేణి సంగమంలో గీతరచన స్వరగంగా చిత్రయమునల అడుగున అంతర్వాహిని అయిన సరస్వతి ప్రవాహంలా ఉంటుంది. భాష పట్ల, సంస్కృతి పట్ల, విలువల పట్ల, కళా వికాసం పట్ల అక్కర ఉన్న ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు ఎంతో కొంత ప్రయాసపడి ఆ అంతర్వాహినిలోని సరస్వతిని సమీక్షిస్తూ ఉండాలి. లేకపోతే క్రమంగా ఆ అంతర్వాహిని సారస్వత లక్షణాలు అంతరించిపోయి స్వరగంగా చిత్రయమునల ద్వివేణీ సంగమ చలనచిత్ర కేళికి నేపథ్య సంగీతం వినిపించే గులకరాళ్ల గలగల సవ్వడి మాత్రమే మిగులుతుంది. సినిమా కవి కేవలం మాటల్ని పోగుచేసి మూటలు కట్టడం మాత్రమే చెయ్యడని, అవసరమైన చోట, అవకాశం ఉన్న చోట వెన్నెల కిరణాల సత్యాన్ని సహృదయులు గమనించాలని, గుర్తించాలని విన్నవించుకోవడానికి ఈ విధంగా మీ సమక్షానికొచ్చాను అని సవినయంగా మనవి చేస్తున్నాను. శ్రీశైలం మల్లన్న శిరసొంచేనా చేనంతా గంగమ్మ వాన. శ్రీ దేవులపల్లి. కనుపాప కరువైన కనులెందుకు, తనవారె పరులైన బ్రతుకెందుకు. శ్రీ మల్లాది. కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా. శ్రీ పింగళి. బాధే సౌఖ్యమనే భావన రానీవోయ్. శ్రీ సముద్రాల. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మడుగునదాగి సుఖమున్నదిలే. శ్రీశ్రీ. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా. శ్రీ ఆరుద్ర. పోయినోళ్లందరూ మంచోళ్ళు, ఉన్నోళ్లు పోయినోళ్ల తీపి గురుతులు. శ్రీ ఆత్రేయ. పిట్ట మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది. శ్రీ దాశరథి. ప్రాణమున్న మనిషి కన్నా శిలలే నయమనిపించును. డాక్టర్ సినారే. ఏతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. శ్రీ జాలాది. ఇలాంటివే ఇంతకు మించినవే తెలుగు సినీ కవులే ప్రతి ఒక్కరి కలం నుంచి జాలువారిన అమృత శిఖరాలు ఎన్నో ఉదాహరణలివ్వచ్చు. సమయానికి గుర్తుకు రాక, స్థలం సరిపోక ఇంకా ఎందరో మహానుభావుల పేర్లు, వారి సృజనాత్మక శబ్దచిత్రాలు వివరించలేకపోతున్నాను. ఈ ఉదాహరణలు పరిశీలిస్తే ఆ వాక్యాలు చదువుతూనే అవి మామూలు పొడిపొడి మాటలు కావని, వాటిలో అంతర్లీనంగా ఇది ఇంతే అని చెప్పడానికి వీల్లేనంత విషయం దాగి ఉందని తెలుస్తుంది. మామూలు కంటికి కనిపించని ఏవో ఎన్నో దృశ్యాలు ఆ వాక్యాలు చదువుతుంటే మనోనేత్రానికి కనిపిస్తాయి. ఫలానా రాగమో ఫలానా విధానమో చెప్పకపోయినా ఆ వాక్యాలు ఊరికే ఉత్తి వచనంలా కాకుండా ఏదో పైకి వినిపించని నిశ్శబ్ద సంగీతంలో స్వరాల ఊయలలూగుతున్నట్టు గుండెకి వినిపిస్తుంది. అంటే కథో, సన్నివేశమో, పాత్రలో బాణీయో, గాత్రమో, వాద్యాలో ఏవో సహాయం చెయ్యకుండానే, ఏమీ చెప్పనక్కరలేకుండానే ఈ వాక్యాలు భావాన్ని, చిత్రాన్ని, సంగీతాన్ని తమలో నిసర్గంగా పొదువుకుని స్వతంత్రంగా మనగలుగుతున్నాయి అని అర్థమవుతోంది. ఈ లక్షణాన్నే లిరికల్ స్టైల్ అంటారు. పాటలోని పదాలు లిరిక్ అవునా కాదా తేల్చడానికి ఒకే పద్ధతి. కాగితం మీద రాసుకుని మౌనంగా కళ్లతో చదువుతూ ఉంటే ఆ పాటని విన్నప్పుడు కలిగే అనుభూతిని మించిన రసానందాన్ని కలిగిస్తే అది పాట మాత్రమే కాదు, లిరిక్ కూడా అవుతుంది. ఛందస్సులో గణాలు సరిపెడితే అన్ని మందులు ఇచ్చట అమ్మబడును, అప్పికట్లకు ఆలూరు ఆరుమైళ్ళు లాంటి మాటలు ఏ విధంగా పద్యాలు కావో, సంగీతపు బాణీకి సరిగ్గా అతికేటట్టు మాటలు పొదిగినంతలో అది పరిపూర్ణమైన అర్థంలో పాట అవదు. సంగీతపు పాట గురించి రెండు వేరువేరు అభిప్రాయాలున్నాయి. రెండూ స్పష్టమైనవే. ఒకదానికొకటి వ్యతిరేకమైనా దేని దృష్టి నుంచి చూస్తే అది నూటికి నూరుపాళ్లు సమర్థనీయమే. ఒకటి, సినిమాలో పాట అనేది ఒక మ్యూజికల్ రిలీఫ్ అంతే. అంతకు మించి సినిమా పాట ఎక్కువ చోటు, గౌరవము కోరకూడదు. సినిమా పాట ఆ కథని, పాత్రల్ని ఆధారం చేసుకుని ఉంటుంది కనుక భాషలోనూ భావంలోనూ ఆ పరిమితుల్ని అతిక్రమించి సినిమా కవి తన సొంత భావాలు చొప్పించకూడదు. సెకనుకి 24 ఫ్రేములతో పరిగెత్తే చిత్రాన్ని చూస్తున్న ప్రేక్షకుడి చెవిలో పడే ఈ పాటల్లోని పదాలు మెదడు మీదెక్కి కవాతు చేస్తూ ఉంటే ప్రేక్షకుడు పాటల వెనుకున్న దృశ్యాన్ని చూడాలా, పాటాడేవాళ్ల ఆట చూడాలా, లేక పాటల్లో ఏముందో ఎంత ఉందో అని కళ్ళు మూసుకుని ఆలోచనలో పడాలా? ఆ మాటకొస్తే శ్రీశ్రీగారైనా విశ్వనాథ సత్యనారాయణ గారైనా సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమాకి వెళ్తున్నామని అనుకుంటారు కానీ కవితా సమావేశానికి వెళ్తున్నాం అనుకోరు కదా. పైగా సినిమా చూసే ప్రేక్షకులందరూ కవులో ఫిలాసఫర్లో కారు. సినిమాలో కథైనా, సన్నివేశమైనా, మాటైనా, పాటైనా తమకి అర్థమయ్యేటట్టు అందుబాటులో ఉండేటట్టుగానే ఉండాలి కానీ దిగిరాను దిగిరాను భువికి అని చెట్టెక్కి కూర్చోకూడదు. సంతోషం, భయం, ఉత్సాహం ఇలాంటి భావాల్ని మామూలు ప్రజలు ఏ విధంగా వ్యక్తీకరిస్తారో పాటల్లో ఉన్న పదాలు కూడా అలాగే వ్యక్తీకరించాలి. నువ్వు బావున్నావు, నిన్ను చూస్తే ఏదో చెయ్యాలనిపిస్తోంది, నిన్ను తంతాను, ఓరి దేవుడా ఈ బాధలన్నీ ఎలా పడ్నం, అయ్యో అలా ఏడవకు, పాపం వాడికెంత కష్టం వచ్చిందో, ఇలాంటి మాటలే స్వరాలు తొడుక్కుని వాద్యాలు తగిలించుకుని చప్పుడు చేస్తే పాటలవుతాయి. ఆ స్వరాలు అవి తీసేస్తే మామూలు మాటలే అవుతాయి, అవ్వాలి కూడా. అంతేకాని ఒక మాటంటే దాని వెనకాల బోల్డ్ అర్థాలు ఉండి అవి కొంచెం బోధపడి కొంచెం బోధపడక బాధ పెట్టి పెద్ద పెద్ద కవిత్వాలు రా బాబూ అనిపించేలా ఉండకూడదు. అదన్న మాట సంగతి. మరి ఈ అభిప్రాయం శుద్ధ తప్పు అనగలమా? అందువల్ల సాధారణంగా ఈ అభిప్రాయాన్ని అనుసరిస్తూ పల్లవించే సినిమా పాటకి సంగీతం ప్రాణవాయువు. అది ఉంటే మాట పాటగా బతుకుతుంది. ఆ బాణీ, ఆ కమ్మని గొంతులు చేయూత ఇవ్వము అని తప్పుకుంటే ఆ పాటని రాసేవాడొచ్చి ఇదిగో వినండి అని అనడానికి కానీ, వినడానికి కానీ, అనుకోవడానికి కానీ, చదవడానికి కానీ, చెప్పడానికి కానీ ఏమీ ఉండదు. ఇంక రెండో రకం అభిప్రాయం, మాట ఎక్కడైతే మోగబోతుందో పాట అక్కడ మొదలవుతుంది. ఎక్కడ మామూలు భాష సరిపోనంత సున్నితమైన, లోతైన, విశాలమైన భావాలు వ్యక్తమవుతాయో ఆ పద్ధతిలో ఉంటేనే పాటకి గీతం అని చెప్పుకునే పరపతి ఉంటుంది. సినీ కవి కూడా ప్రాథమికంగా కవే కనుక అయితే సినిమా పరిధుల్ని అతిక్రమించకుండానే, పాత్రల ఔచిత్యాన్ని భంగపరచకుండానే తన పాట సాహితీలోకం పౌరసత్వాన్ని పొందగలిగేలా రాయగలడు, రాయవచ్చు, రాయాలి. ఈ అభిప్రాయంలో కొద్దిగా అత్యాశ ఉందేమో కానీ ఏమాత్రం అంగీకరించడానికి వీల్లేని అనర్హత లేదేమో కదా. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం అంటూ కళాతపస్వి శ్రీ కాశీనాథుని విశ్వనాథ్ గారి ఆశీస్సులతో సినీ కవిగా నా నడత మలుపు తిరగడానికి ముందు నుంచే నేను రెండో అభిప్రాయం వైపు మొగ్గు చూపేవాణ్ణి. పాత హిందీ పాటలు మన సినీ కవులు అనేక సందర్భాల్లో అనేకసార్లు సృష్టించిన మచ్చలేని అచ్చమైన కవితలుగా చలామణి కాగలిగే సత్తా ఉన్న పాటలు వింటూ నా అభిప్రాయం బొత్తిగా నేల విడిచిన సాము కాదని, కాస్త మనసు పెడితే లొల్లాయి పదాలకి అన్నమాచార్య త్యాగయ్యాదుల గురుకులంలో అక్షరాభ్యాసం చేయించి విద్యాబుద్ధులు వంటబట్టేలా చేయించవచ్చని అనిపించేది. క్రమక్రమంగా తెలుగు పలుకుబడి, తెలుగులోని తేనెతేటల తీయదనం చిక్కిపోతున్న ఈ రోజుల్లో కంప్యూటర్, ఇంటర్నెట్ ఇత్యాది హిరణ్యాక్షుల చేతుల్లో భూగోళం చాపచుట్టలా చుట్టుకుపోతూ గ్లోబలైజ్ అయిపోతూ ఉండడం వల్ల కాస్త ఓపిగ్గా, తీరిగ్గా కూచును చదివే అలవాటు, నిలబడి మాట్లాడుకునే సరదా అన్నీ పోయి పరుగులు పెడుతున్న కాలంలో పుస్తకాలు, సభలు, చర్చలు, సమాలోచనలు అన్నీ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోతున్న నాగరికతలో ఇంకా ప్రజలందర్నీ ఆకట్టుకోగలుగుతున్న ఈ చలనచిత్ర వేదిక ద్వారా అయినా భాష, భావం, ఆలోచన, స్పందన లాంటి విలువల్ని కాపుకాసే ప్రయత్నం ఎందుకు చెయ్యకూడదు? ఏ కవికైనా సినీ కవి కాగలగడం గొప్ప అదృష్టమని నేను భావిస్తాను. ఎందుకంటే బయట కవిగా ఉంటే ఎప్పుడో ఏదో స్పందన కలిగి రాసేందుకు ప్రేరణనిస్తుంది. సినీ కవిగా ఉంటే స్పందన కలిగేదాకా ఎదురుచూసే వీల్లేదు. స్పందన కలిగించుకోవడమే. ప్రతి పాట ఒక సవాల్. ఇన్ని రకాలుగా ప్రేరేపించి ఇన్ని రకాలుగా వ్యక్తీకరించమని నిరంతరం వెంట తరిమే అవకాశం ఇక్కడ ఈ పనిలో తప్ప బయట దొరకదు. అలా రాయవలసి వచ్చిన ప్రతి పాటని నా అభిరుచికి తెరలు వెయ్యకుండా, అలాగని సినిమా పాట పరిధిని దాటకుండా రాయడానికి ప్రయత్నిస్తున్నాను. స్వరమైత్రి వల్ల, గాత్ర బాంధవ్యం వల్ల పదము అందగిస్తుంది అన్న మాట ఎంత సత్యమో, మిత్రులో బంధువులో చేయూతనిచ్చి నడిపిస్తే తప్ప తన చరణాల మీద తాను నిలదొక్కుకోలేనివాడు అప్రయోజకుడు, అసమర్థుడు, పరాధీనుడు, ఊతకర్ర లేనిదే నడవలేని వికలాంగుడు అవుతాడన్నది కూడా అంతే సత్యం. కనుక 15 ఏళ్లుగా పల్లవిస్తున్న నా గీతాలు తమ చరణాల మీద తాము తడబడకుండా సక్రమంగా స్వతంత్రంగా నిలబడగలిగేయా లేదా అని నిగ్గు తేల్చమని మీ ముందు పరీక్షకు నిల్చున్నాను. ఆకాశాన్ని అందుకోవాలని అల ఆశపడుతుంది, ఎగిరిపడుతుంది, పడిపోతుంది. ఎప్పటికైనా అందుకుంటుందా లేదా అన్న ప్రశ్న కాలం ఉన్నంతకాలం ఉంటుంది. పాట ఇలా ఉండాలి అనే నా ఆశ ఆకాశమైతే, నా ప్రతి పాట ఆ నింగిని అందుకోవటానికి ఎగిసే తరంగం. అంబరం అందలేదే అని కృంగిపోయి ఆగిపోవటానికి, అలిసిపోవటానికి అవకాశం లేనంత సంబరంగా ఆ తరంగాల మీద నేను ఊగుతున్న ఈ తారంగం చూడండి. నా ఈ మాటల్లో నేనేదో పరమార్థాన్ని సాధించేశాను, సాధించేస్తున్నాను అని చాటుకుంటున్న దురహంకారం మీకు ధ్వనిస్తే, ఆ దురహంకారాన్ని మీరు నిగ్గదీసి అడుగునూవచ్చు. కవిత్వము కాకరకాయ అంటూ నేను కళ్ళగంతలు కట్టుకుని దోబూచులు ఆడుతున్నానని అనిపిస్తే, ఆ నా ఈ అజ్ఞానపు చీకటిని మీరు అగ్గితోటి కడగనూవచ్చు. అలా కాక అటు 16 కళల పౌర్ణమి వైపు పెరుగుతూ, ఇటు కటిక నలుపు అమావాస్య వైపు ఒరుగుతూ ఆటుపోటులు ఆడుతున్న చలనచిత్ర సిరివెన్నెల సంద్రంలో చిందులేస్తున్న కొన్ని తరంగాల్ని బంధించి సినీకవిగా నా కలలు, కలవరింతలు, తడబాట్లు, పొరపాట్లు, ఆశలు, ఆరాటాలు దాయి దాయి అంటే జాబిల్లి వచ్చి అరచేతిలో కూచుంటుందని ఏమాత్రం అనుమానం లేని నమ్మకంతో పిలిచే అమ్మ ఒడిలోని పసివాణ్ణి. స్వాగతాలు, ఆకాంక్షల స్వగతాలు ఉన్నాయి అని మీకనిపిస్తే మీరు అవును సుమా అని తల పంకించనూవచ్చు. నా ప్రయత్నానికి భుజం తట్టి కొత్త ఊపును ఇవ్వనూవచ్చు. మీ సిరివెన్నెల సీతారామశాస్త్రి.